హాయ్ ఫ్రెండ్స్, Jhansi Vantakalu స్వాగతం అండి. ఈరోజు చికెన్ చీకులు తయారు చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: చికెన్ ఆల్రెడీ చేయించుకొచ్చేసామండి. ఇది బోన్లెస్, నీట్గా కడిగేసాం. దీంట్లో కావాల్సిన పదార్థాలు: మసాలా పొడి టూ స్పూన్స్, కారం టూ స్పూన్స్, సాల్ట్ సరిపడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్, ఆయిల్ రెండు గరిటెలు వేసుకుందామండి, నిమ్మకాయ రసం, చిటికెడు పసుపు,
చిటికెడు పసుపు.
చికెన్ మసాలా పొడి అండి. మసాలా పొడులు అన్నీ వేసేసామండి. మసాలాన్ని ఎక్కువ తినేవారు, కారం ఎక్కువ తినేవారు కొంచెం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. నేను సరిపడా కావాల్సినంత వేసాను. ఇది మొత్తం కలిపేసుకుందామండి. ఇది మనం మొత్తం క్లీన్ చేసుకుని కడుక్కున్న తర్వాత వాటర్ లేకుండా బెజ్జాల గిన్నెలో వేసి వాటర్ మొత్తం దిగిపోయే వరకు ఉంచాలి. వాటర్ అనేది దీనికి అసలు వేయకూడదు మనం. ఇదంతా బాగా కలిసిన తర్వాత కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాక అప్పుడు మనం ఈలోపు బొగ్గులతో పొయ్యి రెడీ చేసుకుందాం. మా ఇంట్లో బొగ్గులు లేవండి. ఇప్పుడు మేము బొగ్గులు పెట్టి అన్నీ పెట్టి బొగ్గులు తయారు చేస్తున్నాం. బొగ్గులు అవి న్యాచురల్గా రెడీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనకు బొగ్గులు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఓసలకే చికెన్ గుచ్చుకుందాం. చికెన్ చేసుకునే తయారు చేసుకునే ఓసండి ఇది.
ఓయ్. అది అందులో.
ఇంకో దానికి ఇప్పుడు ఒక ముక్క మనం గుచ్చుకుందాం.
మొత్తం ఇప్పుడు పెట్టేస్తున్నామండి.
రావట్లే కదా.
కొంచెం ఒక్కొక్క దానికి కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటే మనం దీనిపైన ఆయిల్ అప్లై చేసి బొగ్గుల మీద పెట్టుకుందాం. ఇలా బొగ్గుల మీద పెట్టి మనం అవి కాలుతూ ఉండంగా పైన ఆయిల్ అప్లై చేసుకుంటూ ఉండాలండి. దాన్ని అటు ఇటు తిప్పుకుంటా మధ్య మధ్యలో దాన్ని అలా తిప్పుకుంటా,
బాబాయ్ ఒకసారి చేయలేదు.
మా పెద్ద పాపకి ఇష్టమని తన కోసం వాళ్ళ బాబాయ్ గారు కష్టపడి చేస్తున్నారండి ఈరోజు.
ఇది నేను గుచ్చింది.
ఇవి కాలిపోయినాయండి, వేగిపోయినాయి బాగా. చీకులు రెడీ అయిపోయినండి. ఇప్పుడు తీసి మనం టేస్ట్ చేద్దాం. బాగా కాలినాయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చికెన్ చిక్స్ రెడీ అయిపోయినాయి. దీని మీద మనం నిమ్మకాయ పిండుకుని ఉల్లిపాయ పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది కదా. మీరు కూడా ట్రై చేసి తిని చూడండి, ఎలాగ ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి.